Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర పెసరపప్పు అండి. చాలా బాగుంటుంది. నేను చేసే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అది నేను ఎలా చేసినా మీరు చూడాలంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్స్ ఇచ్చి ఒక కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ ఛానల్ ఇవన్నీ నా పాత ఛానల్లో పెట్టేశాను ఫ్రెండ్స్. ఛానల్ పోయింది, ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశాను. వీడియో ఏంటంటే, ఇప్పుడు ఒక గ్లాస్ పప్పు తీసుకున్నానండి. పావు కిలో పప్పు తీసుకుని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసిన తర్వాత ఇందులో వాటర్ వేసి పప్పు పెసరపప్పు అనేది ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. వాటర్ వేసాను చూడండి, కడిగేసిన తర్వాత నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు రెండు కట్టలు తీసుకున్నానండి. అలాగే మూడు టమాటాలు, పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. పాలకూర చూడండి, మీకు తెలుసు కదా పాలకూర ఎలా ఉంటుందో. ఇవి నిన్న తెచ్చిన కట్టలండి, అందుకని చెప్పి ఇలా ఉంది. ఇవంతా నీట్గా కట్ చేసేసుకుందాం, ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇందులో వేసుకుని ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ మీ ఇష్టం అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ ఇంగువ వేస్తే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది చూడండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి అటు ఇటు బాగా కలిపిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూరను కూడా ఇందులో వేసేసుకోవాలి. కట్ చేసి ముందుగా కట్ చేసిన తర్వాత నీట్గా కడిగేసుకుని కూరలో వేసేసుకోవాలి. చూడండి, పెసరపప్పు కూడా బాగా నానిపోయింది. పెసరపప్పు కానీ ఇందులో వేసేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసేసుకోవాలి. వేసుకుని బాగా పైకి కిందకి కలపాలండి. ఎందుకంటే పప్పు అడికి పైన ఉంటుంది కదా, కల కలపడం కోసం కలవడం కోసం కలుపుకోవాలి. ఇలాగా కలిపిన తర్వాత మూత పెట్టి వన్ మినిట్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత చూడండి ఇలా ఉంది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకొని కొంచెం మునిగేంత వరకు వేసుకోవాలండి. చూడండి ఈ విధంగా అనమాట. వేసుకొని బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వన్ మినిట్ ఉడకనిస్తే సరిపోతుందండి. నానబెట్టిన పెసరపప్పు కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. చూడండి మనకి పప్పు అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా మనం ఉప్పు అనేది వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు అనేది వేసేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
కలుపుతూ ఉండాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవండి. వాటర్లా లేకుండా పప్పు మొత్తం కలిసిపోవాలి. ఆకుకూర పప్పు చూడండి ఎలా ఉందో చూసారా, మొత్తం కలిసిపోయింది. పప్పు మంచి గుమగుమలాడుతుంది, మంచి టేస్ట్ కూడా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు కుక్కర్లో పెట్టి కాకుండా ఇలా కూడా వండుతూ ఉంటే చాలా బాగుంటుంది. పెసరపప్పుతో ఆకుకూరలు కూరగాయలు చాలా రుచిని ఇస్తాయండి. అలాగే పెసరపప్పు కూడా మనకి హెల్త్కి మంచిది, పాలకూర కూడా మంచిదే కదా. ఆకుకూర అనేది కూరగాయలు అనేది పెసరపప్పుతో వండుకుంటే టేస్ట్ ఉంటుందండి. కొంతమంది పెసరపప్పు ఎక్కువ యూస్ చేయరు, కాకపోతే పెసరపప్పుతో కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నేను ఇందులో పులుపుకి నిమ్మకాయ యాడ్ చేస్తున్నాను చూడండి. ఒక నిమ్మకాయ తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసి రసం అనేది ఇందులో పిండేసుకోవాలి. పులుపు మీ ఇష్టం అండి. పులుపు ఇంకా ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొక నిమ్మకాయ వేసుకోవచ్చు. నాకు మాకైతే ఈ పులుపు సరిపోతుంది అనమాట. ఇప్పుడు చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మకాయ పిండుకోవాలండి. చూడండి, ఇప్పుడు కలుపుకుందాం. సర్వ్ చేసుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ ఇచ్చి షేర్ చేయండి. అలాగే thanks for watching.